A P liquor scam case విచారణ చివరి దశకు చేరుకుంది. ముగింపుకు కేవలం రెండడుగుల దూరంలో మాత్రమే ఉంది. తాజాగా రాజంపేట YCP MP mithun reddy చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. ఆయన విదేశాలకు వెళ్లకుండా లుకౌట్ నోటీసులు జారీ చేసింది సిట్. దీంతో ఏ క్షణమైనా ఆయన అరెస్టు ఖాయమనే ప్రచారం జరుగుతోంది. ap liquor scam case ఇప్పుడు పాత్రధారుల నుంచి సూత్రధారుల వైపు వెళ్తోంది. ఈ కేసులో ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఏ ఫోర్గా ఉన్నారు. ఈ స్కామ్ అమలు చేసిన వారిలో కీలక వ్యక్తి ఈయనే అన్న ఆరోపణలున్నాయి. అయితే మొదటి నుంచి కోర్టుల్లో పిటిషన్లు వేస్తూ అటు విచారణకు రాకుండా ఇటు అరెస్టు కాకుండా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు మిథున్ రెడ్డి. తాజాగా ఈ కేసులో ఆయనకు ముందస్తు బెయిల్ ఇవ్వడానికి హైకోర్టు తిరస్కరించింది. అయితే ఇప్పుడు తన ముందస్తు బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేస్తారని క్లారిటీ రావడంతో అంతకు ముందే తీర్పొచ్చే సమయానికి ఆయన కనిపించకుండా పోయారు. ఆయన పెట్టుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టేసిన తర్వాత మిథున్ రెడ్డి కోసం పోలీసులు వెతికితే ఆచూకీ లభించలేదు. అరెస్టు నుంచి తప్పించుకోవడానికి మిథున్ రెడ్డి అవినాష్ రెడ్డి తరహాలోనే ప్లాన్లు వేసుకుంటున్నారన్న టాక్ నడుస్తోంది. కోర్టుల్లో పిటిషన్లు వేసి విచారణలు జరిగేంత వరకు రక్షణ తెచ్చుకుంటున్నారు. ఆ తర్వాత కోర్టులో పిటిషన్ కొట్టేయడంతో అరెస్టు నుంచి తప్పించుకునేందుకు ఇప్పుడు కనిపించకుండా వెళ్లిపోయారు. ఇదిలా ఉంటే ఇప్పటికే మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు పోయి మళ్లీ హైకోర్టుకు వచ్చింది. ఇప్పుడు మళ్లీ ఆయన సుప్రీంకోర్టు వెళ్లేంత వరకు అజ్ఞాతంలోకి వెళ్లే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కానీ సిట్ అధికారులు ఈసారి ఛాన్స్ ఇచ్చే అవకాశాలు కనిపించడం లేదు. అందుకే ముందస్తు జాగ్రత్తగా లుకౌట్ నోటీసులు జారీ చేశారు. మిథున్ రెడ్డి దేశం విడిచి వెళ్లకుండా లుకౌట్ నోటీసులు జారీ చేశారు అధికారులు. విదేశాలకు వెళ్లాలంటే అనుమతి తీసుకోవాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఇక సుప్రీంకోర్టులోనూ న్యాయపరమైన రక్షణ లభించకపోతే సిట్ అధికారుల ఎదుట లొంగిపోవడం మినహా మరో దారి లేదు మిథున్ రెడ్డికి. అలా ఆయన అరెస్ట్ అయితే ఎన్ని రోజులు జైల్లో ఉండాల్సి వస్తుందో చెప్పలేని పరిస్థితి ఏర్పడుతోంది. ఎందుకంటే ఇప్పటికే లిక్కర్ స్కామ్లో స్పష్టమైన సాక్ష్యాలను సిట్ సేకరించింది. వాటిని నిందితులు దాఖలు చేస్తున్న పిటిషన్ల విచారణ సమయంలో కోర్టు ముందుంచుతోంది. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టు కూడా ప్రాథమిక ఆధారాలున్నాయన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. హైకోర్టు కూడా అదే అభిప్రాయంతో ఉంది. ఇదిలా ఉంటే మిథున్ రెడ్డి ప్రతి శనివారం మద్యం స్కామ్ లెక్కలను చెప్పేందుకు tadepalli ప్యాలెస్లో జగన్ను కలిసేవారని వైసీపీలోనే చర్చ జరుగుతోంది. మరి మనీ ఎలా రూటింగ్ జరిగిందో, ఎలా చేశారో అంతా మిథున్ రెడ్డికి తెలుసని, అంతేకాకుండా కొనుగోలు చేసిన వందల కిలోల బంగారం గుట్టు కూడా బయటకు రావాల్సి ఉందని అంటున్నారు. మిథున్ రెడ్డిని అరెస్టు చేసి ప్రశ్నిస్తే అన్ని విషయాలు బయటకొస్తాయని, ఈ కేసులో మాస్టర్ మైండ్ను అరెస్టు చేయడం కూడా ఖాయమని, ఈ పరిణామాలు tadepalli ప్యాలెస్లో కలకలం రేపుతున్నాయని చెబుతున్నారు. ఇక ఇదిలా ఉంటే లిక్కర్ కేసులో ఎంపీ మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ సమయంలో కీలక విషయాలు బయటకొచ్చాయి. సిట్ తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా తన వాదనలు వినిపించారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏపీలో మద్యం ఆర్డర్లు సరఫరా వ్యవస్థ పూర్తిగా ఆన్లైన్ పద్ధతి నుంచి మాన్యువల్ పద్ధతికి మార్చారని వివరించారు. దీని వెనుక mithun reddy కీలక పాత్ర పోషించారని కోర్టు దృష్టికి తెచ్చారు. ఆయన నిర్ణయం వల్ల ప్రభుత్వ ఖజానాకు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల నష్టం జరిగిందన్నారు. ఈ కేసు తుది దశకొచ్చిందని, ఇలాంటి సమయంలో ముందస్తు బెయిల్ ఇవ్వడం కరెక్ట్ కాదన్నారు. సాక్ష్యాలను ప్రభావితం చేసే అవకాశం ఉందని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయనకు బెయిల్ ఇవ్వొద్దని వాదించారు. ఇరు పక్షాల వాదనలు విన్న కోర్టు లూథ్రా వాదనలతో ఏకీభవించింది. mithun reddy ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టివేసింది ధర్మాసనం. దీంతో ఏపీ హైకోర్టులో ఎంపీ మిథున్ రెడ్డికి ఎదురు దెబ్బ తగిలిందనే చెప్పాలి. లిక్కర్ కేసులో ఆయనకు ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. కేసు దర్యాప్తు కీలక దశలో ఉన్నందున ఇలాంటి సమయంలో ముందస్తు బెయిల్ ఇవ్వలేమని హైకోర్టు స్పష్టం చేసింది. అంటే ఇక నుంచి ఆయన అరెస్టుకు రక్షణ కూడా లేనట్లే అనుకోవచ్చు. జగన్ సీఎంగా ఉన్న ఐదేళ్ల కాలంలో జరిగిన లిక్కర్ స్కామ్లో mithun reddy అత్యంత కీలకమన్న ఆరోపణలున్నాయి. సూత్రధారికి ప్రధానంగా రిపోర్ట్ చేసేది మిథున్ రెడ్డేనని, ప్రతి శనివారం tadepalli ప్యాలెస్ కు వెళ్లి లెక్కలు చెప్పొచ్చేవారని వైసీపీ వర్గాలే చెబుతున్నాయి. ఆయన లిక్కర్ స్కామ్ డబ్బుల్ని ఎలా రొటేట్ చేశారో, ఎలా ల్యాండరింగ్ చేశారో ఇప్పటికే సిట్ వద్ద స్పష్టమైన సాక్ష్యాలున్నాయి. అయితే ఆయన కోర్టులకు వెళ్లి తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఇప్పుడు అన్ని న్యాయపరమైన ప్రయత్నాలు ముగిసిపోయాయి. ఇదిలా ఉంటే లిక్కర్ స్కామ్లో పాత్రధారులుగా ఉన్న కొంతమంది దుబాయ్ పారిపోయారు. అందుబాటులో ఉన్న అందరినీ అరెస్టు చేశారు. ఇక ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సహా కొందరు విదేశాలకు వెళ్తూ ఎయిర్పోర్ట్లో పోలీసులకు చిక్కారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని mithun reddy విదేశాలకు వెళ్లకుండా లుకౌట్ నోటీసులు జారీ చేసింది సిట్. ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డికి ప్రస్తుతం ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ పూర్తయ్యే వరకు రక్షణ ఉంది. ఇక ఇప్పుడు mithun reddy విషయంలో హైకోర్టు తీర్పుతో సిట్ అధికారులు ఆయన్ను ఎప్పుడైనా అరెస్టు చేసే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.